ఏమంటున్నారు వీళ్ళు? ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వం తక్షణమే 20,000 కోట్లు కేటాయించాలి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాల్సిన ప్రభుత్వాలు కనీస చర్యలు తీసుకోవట్లే. ఎన్నికల సమయంలో చాలా హామీలు ప్రకటిస్తూ పాలనలోకి రాగానే పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. విద్య అంగట్లో సరుకైంది. పేద ప్రజలకు విద్య కొనుగోలు వస్తువుగా మారింది. జనాభా పెరుగుదలకు తగినట్టుగా స్కూళ్ళు, కాలేజీలు, విద్యాలయాలను, విశ్వవిద్యాలయాలను పెంచకపోవడం వల్ల ప్రైవేటు రంగం ద్వారా కొనుక్కోవాల్సిన పరిస్థితి దాపురించింది. ప్రభుత్వ విద్యను పాలకులు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్నారు. విద్యా వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి. రాజకీయ నాయకులు సొంతంగా స్కూళ్ళు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేస్తూ పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా ప్రభుత్వ స్కూళ్లను పట్టించుకోరు. విద్యా వ్యాపారం చేస్తున్న వారికి ప్రజాప్రతినిధులుగా పోటీ చేసే అవకాశం ఉండకూడదు. స్కూల్లో, కాలేజీల్లో కనీస సౌకర్యాలు, వసతులు కల్పించకపోవడం, అవసరం ఉన్నంత బోధనా సిబ్బంది లేకపోవడం వల్ల విద్యార్థిని విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందికి గురవుతున్నారు. ప్రభుత్వ వసతి గృహాలన్నీ అరకొర వసతులతో ఉన్నవే. ప్రభుత్వ వసతి గృహాల్లో మొత్తం విద్యార్థుల్లో 5% విద్యార్థులకు వసతి సౌకర్యం లేదు. ప్రైవేటు విద్యా సంస్థలు వ్యాపారం చేసుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ను ఏర్పాటు చేసి ప్రభుత్వ విద్యా సంస్థలు కనుమరుగు చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం కాకుండా విద్యార్థుల అవసరాలకు తగ్గట్టుగా ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రారంభించాలి. ముఖ్యంగా ఇంజనీరింగ్, మెడికల్, డిగ్రీ, పీజీ విద్యా సంస్థలకు తక్షణమే ప్రభుత్వ నూతన భవనాలు నిర్మించి శాస్త్రీయ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఉపయోగపడే కొత్త కోర్సులతో పాఠ్యాంశాలు రూపొందించాలి. భారతదేశ సామాజిక అవగాహన, ప్రాపంచిక దృక్పథం కల్పించే పాఠ్యాంశాలు ఉండేలా చూడాలి. ప్రభుత్వ విద్య 80%గా, ప్రభుత్వ నియంత్రణతో కూడిన ప్రైవేటు విద్య 20%కి మించకుండా ఉండాలి. ప్రస్తుతం ప్రభుత్వ విద్యావకాశాలు పొందుతున్న వారు 31% అయితే ప్రైవేటు విద్యావకాశాలు పొందుతున్న వారు 69% మంది ఉన్నారు. వృత్తి విద్యా కోర్సులన్నీ ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే ఉండాలి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకున్న వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటప్పుడు కనీసం 25% అదనంగా సదుపాయం కల్పించాలి. భారతదేశంలో ఇప్పటికీ ఆదివాసీ గిరిజనుల్లో 22% అక్షరాస్యత ఉన్నది. ఇది పాఠశాల విద్య, ఉన్నత విద్యలో 5%కి మించట్లే. దళితుల్లో ఇప్పటికీ అక్షరాస్యత సుమారుగా 41% ఉన్నది. ఇది పాఠశాల విద్యలో 8% కూడా మించలే. 1-2 రాష్ట్రాల్లో తప్ప అన్ని రాష్ట్రాల్లో దాదాపు ఇదే పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో విద్యారంగానికి చాలా తక్కువ బడ్జెట్ కేటాయిస్తున్నది. అత్యంత ప్రాధాన్యత రంగాలైన విద్య, వైద్య, సంక్షేమ, వ్యవసాయ రంగాలకు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్నారు. విద్యారంగ నిపుణులు ఎంత మొత్తుకుంటున్నా కానీ బడ్జెట్లో 5% మాత్రమే విద్య కేటాయిస్తున్నారు. కనీసం 20% కేటాయించాలని విద్యార్థులు, బుద్ధిజీవులు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థులు సకాలంలో స్కూళ్ళు, కాలేజీలకు చేరుకోవడానికి రవాణా వసతి ఏర్పాటు చేయాలి. సైకిళ్లు, ఆటోలు, మినీ బస్సులు సమకూర్చాలి. మాతృభాష బోధనతో పాటు ఇంగ్లీషు బోధనకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదుల ప్రతిపాదనలు ఎండగట్టాలి మరియు రద్దు చేసుకునే వరకు ఉద్యమాలు చేయాలి. అధ్యాపక అధ్యాపకేతర ఖాళీలు వెంటనే భర్తీ చేయాలి. నూతనంగా ప్రారంభించిన మోడల్ కస్తూర్బా గాంధీ సోషల్ వెల్ఫేర్ మరియు అన్ని రకాల గురుకులాల్లో నియామకమైన కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గెస్ట్ ఫ్యాకల్టీ సిబ్బందిని వెంటనే పర్మనెంట్ చేసి విద్యార్థులకు పూర్తి స్థాయిలో బాధ్యతగా వృత్తి ధర్మాన్ని నిర్వహించేలాగా చేయాలి. విద్యార్థుల్లో సృజనాత్మకతను, నాయకత్వ లక్షణాలను, బాధ్యతను నేర్చుకోవడానికి ఉపయోగపడే కాలేజీల్లో, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఘ ఎన్నికలు తప్పకుండా నిర్వహించాలి. ప్రతి విద్యార్థి విద్యార్థిని తన సామర్థ్యాన్ని బట్టి ఎదగడానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత చేపట్టాలి. మానవ విలువలను, శాస్త్రీయ విద్యను, ఉద్యోగ ఉపాధికి ఉపయోగపడే విద్యను నేర్పాల్సిన ప్రభుత్వాలు పూర్తిగా బాధ్యతారాహిత్యంగా ఉన్నాయి. మానవ విలువలు, ప్రజాస్వామ్య పద్ధతులు, కనీసం రాజ్యాంగ అధ్యయనం, సమాజ సోయి ఉండేలాగా విద్యార్థులను తర్ఫీదు చేసినప్పుడే నేటి బాలబాలికలు రేపటి భావి భారత పౌరులవుతారు అనే లక్ష్యం సార్థకమవుతుంది అని వీళ్ళు ఈ లేఖ రాయడం జరిగింది. ఈ లెటరు గత 10 ఏళ్లలో ఒక ఐదు లెటర్లు సంవత్సరానికి ఒకటి రిలీజ్ చేసినా బాగుండేదేమో ఇదే మావోయిస్టులు. కానీ ఏమైందో 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఒక్క లెటర్ రాలే, ఏ రంగం మీద రాలే, వ్యవసాయం మీద రాలే, భూముల మీద రాలే, విద్య మీద రాలే, వైద్యం మీద రాలే.